అసలు నాకు ఏ గ్రహణం పట్టుకుందో అర్థమై సావడం లేదు. సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్గా వస్తుంది అని మా వాళ్ళంతా నన్ను రెచ్చగొడితే రెచ్చిపోయి 11 సీట్లకు పుచ్చిపోయాను. ఆ బాబు పవన్ ఆ రోజు కలిసినప్పుడు ఏముందిలే తొక్క, నేను సింహం కదా అని అనుకున్నాను. జనాలు నన్ను జిత్తుల మారి నక్క అని కనిపెట్టేసినారు. ఇప్పుడు కూడా పవను 15 ఏళ్ళు కూటమి కలిసి ఉంటుంది అని అంటూ ఉన్నాడు. అంటే 15 ఏళ్ళు నేను ముఖ్యమంత్రి కానట్లేగా. మరి నా పైన ఉన్న కేసులు ఏమవుతాయి? నన్ను నమ్ముకున్న నా బూతు బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఏమైపోతారు? వీళ్ళందరికీ నేను మోహం ఎట్లా చూపించాలా? ఆఖరికి పులివెందుల్లో కూడా మొన్న మా పార్టీని వీకేసి నన్ను సింగిల్ ఫిల్లింగ్ చేసి పారేసినారు. అసలు ఈ జనానికి బుద్ధి లేదు. ఈ బిడ్డ అవినీతి చేసినా ఒంటరిగా వెళ్తున్నాడు, పోన్లే పాపమని జాలి కూడా లేకుండా నోట్లో మట్టి గడ్డ పెట్టినారు. చిచి, నా అంత ఎదవ బతుకు ఎవ్వుడికి రావద్దు. నన్ను ఏదో ఒక కేసులో బొక్కలు వేస్తే అయినా సరే నాకు కాస్త ప్రశాంతత ఉంటుందేమో.